అవును, అది మనకు కాదు.
మనకు సంబంధించిన
ఇప్పుడు కేవలం మనం ఈ ఇన్నర్ రింగ్ రోడ్ మనమే చూసుకోవాలి.
కాలనీ సార్. ఇక్కడ బాబు నాయక్ తండా, ఇది కవిత కాలనీ కలెక్టరేట్ వరకు
బ్లూ కలర్ది ఈ కొత్తగా మిషన్ భగీరథనా ఇది?
మిషన్ భగీరథ అనేది బ్యాంక్ సార్.
ఇది ఏంటంటే ప్రపోజ్డ్, ఇది కొత్తది.
ఇది కొత్త ప్రపోజల్ సార్.
ఇది ఎక్కడ? ఇది
నాకు తెలిసి ఇది M L A camp office back side sir. ఇది మళ్ళీ మిలిటరీ కాలనీలో బ్యాలెన్స్ ఉన్న లొకేషన్ సార్.
మళ్ళీ కొన్ని నెలల తర్వాత మళ్ళీ కొత్త కూరగాయలు వస్తాయి. రష్ ఎక్కడ ఉంటుంది? అక్కడంతా మురికి మురికి, ఏది కిందంతా బురద ఉంటుంది. ఆ మార్కెట్కి చాలా ప్రాబ్లం అవుతుంది. రాదు వాళ్ళు చేసుకుంటూ పోతే వస్తాయి, రాదు అని ఇంట్లో కూర్చుంటే వస్తుంది. మరి ఇంకేం చేద్దాం? పుణ్య ఏం చేస్తారు? సస్పెండ్ అయితే గ్రీన్ ల్యాండ్ బిల్డింగ్ కట్టుకున్నావు, నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు?
బిల్డర్ రాసిచ్చిండని చెప్తా ఉన్నారు.
బిల్డర్ ఎట్లా రాసిస్తే అది కాదయా ఏం చేస్తారు? అట్లా స్లాబ్ పడ్డది, ఇల్లు బిల్డింగ్ కూడా కంప్లీట్ అయ్యేంత వరకు నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు?
కొంచెం లోపల పోతాం సార్, చూడలేకపోయాను. ఇక్కడ నుంచి ఎంట్రన్స్
అవును, ఎట్లా ఇది చేస్తావు?
కొంచెం
అది కాదు, ఈయన పూర్తి అయ్యేంత వరకు నువ్వు ఎక్కడ నిద్రపోయినావు? నీ మీద యాక్షన్ పడుతుంది, సస్పెండ్ అవుతావు.
ఇవన్నీ కావాలి సార్.
మీరు పోయి చూసి వచ్చిండ్రా ఇప్పుడు?
చూసి వచ్చాం సార్. సార్ ఈవినింగ్ అయితే
ఎప్పుడు వెళ్ళారు?
టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది సార్, టూ వీక్స్.
మరి వాళ్ళు ఎట్లా పర్మిషన్ తీసుకుంటారు నా దగ్గరకు వచ్చి? ఇప్పుడు ఇవాళ నేను పోయి ఇనాగ్రేషన్ చేసింది అనుకో, ఏం ఏం హాస్టల్లో అయితే మీరు ఎట్లా పర్మిషన్ ఎవరికి?
నవోదయ నవోదయ రెంట్ రెంట్కి రెంట్కి ఇవ్వడానికి హాస్టల్ కడుతుంది. ప్రైవేట్ బయట వాళ్ళకి ఇస్తారు.
అవును, మరి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఓపెన్ చేసే వరకు మీకు సోయి లేదు.
ఢిల్లీ పబ్లిక్ గురించి అయితే మనకు తెలియదు సార్, అంత ఐడియా లేదు.
మీరు వెంటనే దాని మీద హాస్టల్స్ అని పర్మిషన్ ఆ ఫైల్ ఏది తీసుకురా. దాని మీద మీరు రిపోర్ట్ సరిగా రాయలేదనుకో, ఇన్ఛార్జ్గా మీకు ఉద్యోగం పోతుంది. దాదాపు టూ ఇయర్స్ నుంచి కడతా అన్నారు. ఏం చేస్తాను? గ్రీన్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ ఎట్లా కన్స్ట్రక్ట్ చేస్తాను?
లాంగ్ సార్, చూడలేదు సార్, అటు సైడ్ పోలేదు సార్.
ఉద్యోగం పోతుంది. గ్రీన్ ల్యాండ్ ఎవడో ముట్టుకుంటాడా?
ఇంకో
మరి ఎట్లా కట్టిండు ఆయన? ఆమె గార్డెన్లో అందరూ ముప్పై ఫ్యామిలీస్ కలిసి అది వాడు కూర్చొని చర్చలు చేసుకొని బేస్మెంట్ కట్టి పది రెండు నెలలు ఆపుతారు. తర్వాత మళ్ళీ గోడలు కట్టుకోవడానికి మళ్ళీ స్లాబ్ వేసుకోవడానికి మెల్లమెల్లగా కంప్లీట్ అయ్యి మున్సిపాలిటీ వాళ్ళకు వాళ్ళు కేవలం హాస్టల్ ప్రెమిసెస్ కట్టుకుంటాము, బయట స్కూల్స్ వినండి, బయట స్కూ బయట స్కూల్స్కి హాస్టల్ అకామిడేషన్ కష్టం అవుతుందని కేవలం అకామిడేషనే కడతామని వాళ్ళు పర్మిషన్ అప్లై చేసిండ్రు.
సార్
మీరేమో ఇనాగ్రేషన్ చేసుకోవడానికి మీరు పర్మిషన్ ఇచ్చేస్తారు.
ఇనాగరేషన్ కదా సార్, ఓపెనింగ్ పర్మిషన్ ఇచ్చాం సార్. వాళ్ళు రికగ్నిషన్ అప్లై చేసుకోవాలి సార్. ఇప్పుడు రేపు షోకాజ్ నోటీస్ ఇష్యూ చేస్తున్నాం
వినండి, షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయండి, అది స్కూల్ ఓపెనింగ్ చేసుకోవడానికి పెట్టుకోవద్దు, కేవలం హాస్టల్ బిల్డింగ్ కొరకని పెట్టుకున్నారు.
Yes sir, yes sir.
Permission hostel building అని పెట్టుకుంటే వాళ్ళు స్కూల్ బిల్డింగ్ ఎట్లా ఓపెన్ చేస్తారండి? అది
Main reason is that to start the school over here, uh, opportunities. In such.
Mahabubabad జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ ఆఫీస్లో మున్సిపాలిటీ అధికారులతోటి అదేవిధంగా కమిషనర్ గారితో రివ్యూ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను వార్డులలో అప్పుడప్పుడు పొద్దున మార్నింగ్ వాక్ పోయినప్పుడు ఎక్కడి చెత్త అక్కడే పడి ఉంటా ఉంది. అధికారంలో మార్పు వస్తుందేమో అని చెప్పేసి ఒక రెండు మూడు నెలలుగా వేచి చూస్తున్నా, ఎటువంటి మార్పు లేదు. అందుకే ఈరోజు స్పెషల్ మీట్కి ఈరోజు కాల్ ఫర్ చేయడం జరిగింది. సరిగ్గా పని చేయకుండా ఒకవేళ కనుక వారం పది రోజులు కంటిన్యూస్గా లీవ్ పెడితే వాళ్ళను సస్పెండ్ చేయమని చెప్పి కూడా వాళ్ళ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికారులు చాలా మందకొడిగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఎవరన్నా వాళ్ళు చేసేటువంటి విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే మాత్రం సహించేది లేదు, చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. తర్వాత మీరు ఇబ్బందులకు గురి కాకండి, ఏదో సస్పెండ్ మెమోలు ఇస్తే మాత్రం తర్వాత బాధపడకండి. మన ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మనకు ఎన్నో అభివృద్ధి పథకాలతో పాటు సంక్షేమ పథకాలు కూడా మన ప్రభుత్వం అందజేస్తూ ఉంది. మన వంతుగా మనం జీతం తీసుకుంటున్నాం కాబట్టి మన పని మనం కంపల్సరీ చేయాల్సిందే. ఎవరిని ఏదైనా అడ్డదారులు తొక్కితే మాత్రం సహించేది లేదని తెలియజేస్తూ.